గతంలోనే నిన్న ఏదైతే మీరు టెంపుల్ దానికి ఒక నాలుగు లక్షల ఏదో దత్తాత్రేయ గుండం దగ్గర నిన్న ఏదైతే మీరు కార్యక్రమం నిర్వహించుకున్నారో దానికి షెడ్ కోసం నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీ కేటాయించినాం. అది కాకుండా శ్మశాన వాటిక కూడా అక్కడ ఒక లైటింగ్ ప్లస్ దానికోసం ఒక నాలుగు లక్షల రూపాయలు కూడా పెట్టడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి వార్డులో అభివృద్ధి కోసం ఒక కోటి రూపాయల వరకు ఆల్రెడీ నిధులు కూడా, అంటే కోటి రూపాయలు అనేది ఇప్పుడు మనం వచ్చే క్రమంలో మనకు రోడ్ కావాలా, చిన్న సీసీ రోడ్ కానీ డ్రైన్స్ కానీ ఇంకేదన్నా సమస్యలు ఉంటే అవిటి కోసం కూడా ప్రతి వార్డుకి ఒక కోటి రూపాయల దాకా ఆల్రెడీ నిధులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవే కాకుండా ఆర్మూర్ పట్టణ సుందరీకరణలో భాగంగా సెంట్రల్ లైటింగ్ ఏరియాలో భూమి పూజ కూడా చేసుకున్నాం. మన మార్కెట్ దగ్గర ఇరవై ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలతోని ఇరవై ఒక్క బీటీ రోడ్లు కూడా మనము ఆల్రెడీ భూమి పూజ చేసుకోవడం జరిగింది.